వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వైఎస్ఆర్ ప్రభుత్వంలో గెలిచిన మంత్రిని గొడవ చేశారు. మామూలుగా ఇన్ని రోజులు ఉద్యోగస్తులతో ధర్నాలు, రాస్తారోకోలు చేసే కార్యక్రమం నడిచింది. ఈరోజు సొంత పార్టీ వాళ్ళే ఆ పార్టీలో గెలిచినటువంటి ప్రజాప్రతినిధులే ఆ ప్రభుత్వంలో భాగస్వాములైనటువంటి మంత్రి పైన, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పైన తిరగబడి మాట్లాడింది చూసాం మేము, మీడియాలో రికార్డ్ అయింది. అంటే విషయం ఏమిరా అంటే, ఈ జిల్లాలో దాదాపు నలభై కోట్ల పైన త్రాగునీటికి సంబంధించి ట్రాన్స్పోర్ట్ చేసిన దానికి పేమెంట్స్ పెండింగ్ ఉన్నాయని అవి ఆన్లైన్లో అప్లోడ్ చేసింది. ఆన్లైన్లో అప్లోడ్ చేయకుండా దాదాపు యాభై కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయి. అంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నుంచి కూడా ఈ రోజు దాకా కూడా బిల్లులు ఆ ప్రభుత్వంలో తోలినటువంటి ఆ పార్టీ నాయకులు కూడా చెల్లించే పరిస్థితి ఈ ప్రభుత్వంలో లేదు. గత ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ హయాంలో ఆ రోజు త్రాగునీటికి సంబంధించినటువంటి బిల్లులు పూర్తిగా వదిలేశారు. ఫిజికల్గా కనపడేటువంటి రోడ్లు కానీ, నీరు చెట్టు పనులు కానీ వీటన్నిటిపైన రికార్డ్ అయ్యి కోర్టుకు పోతే కూడా ఈ రోజు దాకా కూడా బిల్లులు చెల్లించే పరిస్థితి ప్రభుత్వానికి లేదు. అంటే సొంత పార్టీ వాళ్ళు కూడా ప్రభుత్వం పైన, జగన్మోహన్ రెడ్డి గారి పైన తిరగబడేటువంటి పరిస్థితి ఎన్నికలకు ముందు కనపడతా ఉంది. అంటే పూర్తిగా ఈ ప్రభుత్వానికి అభివృద్ధి పైన కానీ, పనులు చేయిస్తే చేసినటువంటి గుత్తేదారులు సరైన సమయంలో బిల్లులు చెల్లించేటువంటి పరిస్థితి లేదనేది దీన్ని బట్టి చూస్తే క్లియర్ కట్గా అర్థమవుతోంది. ఇది ఒకటే కాదు, అన్ని రకాలుగా సర్పంచులకు రావాల్సినటువంటి న్యాయమైన ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ డబ్బులు, గతంలో ఫోర్టీన్త్ ఫైనాన్స్ డబ్బులు వాళ్లకు చట్టపరంగా కేంద్ర ప్రభుత్వం నుంచి వాళ్ళ భాగంలో రావాల్సిన, అంటే గ్రామాల్లో కనీసం లైట్లు వేసే పరిస్థితి కూడా లేదా సర్పంచులు. గత ప్రభుత్వంలో వేసినటువంటి ఎల్ఈడి లైట్లు కానీ లేకపోతే ఈరోజు గ్రామాలన్నీ అంధకారంలో అయిపోయి ఉంటాయి. ఎక్కడ క్లీన్లీనెస్ లేదు, చెత్త ఎత్తే పని లేదు, చెత్త ఎత్తినోడికి జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. ఈ రోజు కూడా జీతాలు ఇవ్వకుండా గ్రామ పంచాయతీల్లో చెత్త ఎత్తకుండా తిరగబడతా ఉన్నారు. కనీసం నీళ్లు వదిలేటువంటి పంపు మ్యాన్లు కూడా పోవడం, ఈరోజు వాళ్ళ పార్టీ ప్రజాప్రతినిధులు ఆ వాళ్ళ మంత్రి పైన తిరగడినారు తిరగబడినారంటే పూర్తిగా కూడా ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం పని అయిపోయిందని చెప్పక తప్పదు. ఈ ప్రభుత్వానికి నూకలు చేరినాయి, ప్రభుత్వం పని అయిపోయింది. ఎందుకంటే ప్రతిపక్షం వాళ్ళు మేము మాట్లాడితే దానిపైన రకరకాలుగా మా పైన దుమ్మెత్తిపోస్తారు. ఈరోజు వాళ్ళకే సమాధానం చెప్పలేక మంత్రి రెండు నిమిషాలు మళ్ళా బండిలో కూర్చొని వెళ్ళిపోయినాడు. అంటే మొదట పోయేటప్పుడు ఆపినారు, పోయేటప్పుడు వస్తే మళ్ళా లెక్కలన్నీ చూసుకొని మళ్ళీ వచ్చేటప్పటికి రెడీ చేసుకొని నేను లెక్కలు వచ్చేటప్పటికి మాట్లాడతానన్నాడు. తిరుక్కొని వచ్చేటప్పటికి మళ్ళా డోర్ వేసుకొని గబగబా అని వెళ్ళిపోయినాడు వాళ్ళకి సమాధానం చెప్పకుండా. పోలీసులతో కూడా వాగ్వాదం జరిగింది, అది క్లియర్ కట్గా మీడియాలో తెలుస్తా ఉంది. అంటే పూర్తిగా ఈ ప్రభుత్వం విఫలమయ్యింది. వాళ్ళ పార్టీ వాళ్ళే పూర్తిగా ఆ ప్రభుత్వాన్ని, వాళ్ళ మంత్రుల్ని, వాళ్ళ ముఖ్యమంత్రుల్ని తిట్టుతున్నారంటే ఇంతకంటే దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి వేరే ఉండదని చెప్పి తెలియజేస్తుంది.